వర్క్ చేశాను, పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను, లైక్ యాక్టివిస్ట్గా ఎన్జిఓస్లో వర్క్ చేశాను. నేను ట్రాన్స్గా మారిపోయిన తర్వాత I don't choose that way. Trans community ఏదైతే వర్క్ చేస్తారో ఆ వర్క్స్ నేను వెళ్ళకూడదు. I need respect, I deserve respect. So జెండర్తో సంబంధం లేకుండా మనకి ఈక్వల్ ఆపర్చునిటీస్ కావాలి. మనం గౌరవంగా బతకాలంటే వర్క్ ప్లేస్ కావాలి, వర్క్ కావాలి. నాకు ఏదైతే నేను నా కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుండి హెచ్ఆర్గా, ఎన్జిఓస్లో ప్రాజెక్ట్ మేనేజర్గా, లైక్ మెనీ సెక్టార్స్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ నేను థ్యాంక్ఫుల్ చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నాకు ఆపర్చునిటీ ఇవ్వకపోతే నేను ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేసేదాన్ని కాదేమో. మిగతా ట్రాన్స్ కమ్యూనిటీ లాగా వాళ్ళైతే ఏ వృత్తులు చేస్తున్నారో అలాంటి వృత్తులు చేసుకోవాల్సిన పరిస్థితి నాకు వచ్చేదేమో. సో ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉండటానికి కా ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులైన వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. శ్రీధర్ గారు ఇలాంటి నాలాంటి వాళ్ళని, మీలాంటి వాళ్ళని అందరినీ ఎంకరేజ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you so much for this beautiful opportunity.